ఈ నెల ఇరవై ఆరు నుంచి ప్రభుత్వం అమలు చేయనున్న మూడు పథకాల అమలులో ఎలాంటి ఆటంకాలు లేకుండా చూడాలని గట్టుమైసమ్మ అమ్మవారిని ప్రార్థించినట్టు మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి తెలిపారు. మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా ఘట్కేసర్లోని గట్టుమైసమ్మ జాతర సందర్భంగా అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. పేదవారి సంక్షేమం కోసం రైతు భరోసా, ఇందిరమ్మ ఇళ్లు, కొత్త రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఆత్మీయ భరోసాకు ఈ నెల ఇరవై ఆరు నుంచి శ్రీకారం చుట్టనున్నట్లు తెలిపారు. గట్టుమైసమ్మ అమ్మవారి ఆలయానికి మెట్లు, ఇతర మౌలిక వసతులు ఏర్పాటు చేస్తామని మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి హామీ ఇచ్చారు.
తెలంగాణ రాష్ట్రంలో ప్రజాపాలన వచ్చి ఒక సంవత్సరం అయింది. రేపు నాలుగైదు రోజుల తర్వాత రేషన్ కార్డు, కొత్త ఇండ్లు, రైతు భరోసా లాంటి మరో మూడు కార్యక్రమాలు మొదలు పెడుతున్నాం. అమ్మవారిని, ఈ ప్రభుత్వాన్ని ఆశీర్వదించి పేద ప్రజలు ప్రతి ఒక్కరు ఇల్లు సొంత ఇంట్లో ఉండే విధంగా ఐదు లక్షలతో ఇందిరమ్మ ఇల్లు కట్టే కార్యక్రమం కాదు, మీరు ఏం చేసినా సక్సెస్ అయ్యే విధంగా ఆశీర్వదించాలని మరొకసారి అమ్మవారిని ప్రజలందరూ బాగుండాలని కోరుకుంటూ, ఇక్కడనే రీజనల్ రింగ్ రోడ్ కూడా ఈ రోజు ముప్పై వేల కోట్లతో ఎప్పుడో శాంక్షన్ అయిన దాన్ని మొదలు పెడుతున్నాం.